ఆ బండి తీసుకుని ఇక్కడ షోరూమ్కి వచ్చిన. ఇక్కడ మా తాత పేరు చెప్తానట్లే కూర్చుని బట్టి కాఫీలు టీలు మర్యాద చేస్తారు వీళ్ళు. అట్లా ఏం కాదు, ఇక్కడ వాళ్ళకి అవసరమైతే వాళ్ళు టీని ఇస్తారు, కాఫీ అయినా ఇస్తారు, అవసరం తిరిగిపోతే విషయమైనా ఇస్తారు. అది చూపిస్తా. ఓకే, వాళ్ళు టింబ్రి వస్తాడు. రాని రాని మన బండి షోరూంలోకి ఎంటర్ అయిపోవాలి. ఇంకా ఇక్కడ పెడదాం. పెడితే బండి ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ పక్క మనం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. మనం అప్పటిదాకా ఈ ఆర్సీ, ఇండియాలో ఆర్సీ అంటారు కదా, బండి కార్డు ఉంటుంది కదా, ఆర్సీ కార్డు, అది తీసుకొని పెట్టుకుందాం. ఇట్లా బుక్ ఇస్తారు టయోటా షోరూంలో, బాగుంటుంది. మనం ఏదన్నా ట్యాప్ గీప్ పెట్టుకోవడానికి భలే ఉంటుంది. బయట అది మనకు ఒకటి ఇస్తే బాగుంది ఇల్లు, ఈ ఇల్లు చూద్దాం. ఇంకా ఎంతసేపు ఇల్లు. ఈ షోరూమ్ వచ్చి టయోటా షోరూమ్ వచ్చి షోయక్లో ఉంటుంది. ఓకే, ఇక్కడ మా తాత పేరు చెప్పినా కూడా మనకి మర్యాదలు ఏం చేయరు, ముత్తాత పేరు చెప్పినా కూడా మర్యాదలు ఏం చేయరు. జస్ట్ ఆడిపోతే ఆటోమేటిక్గా ఎవరికైనా సరే, ఇక్కడ లోపల క్లీన్ చేసే వాళ్ళకైనా సరే ఆడ టీలు కాఫీలు ఫ్రీగా చిక్కితే మనం తాగొచ్చు. దీంట్లో నో అబ్జెక్షన్, యూరేనర్ అన్నట్లు ఉంటుంది. లోపల పోదామా? లోపల పోదాం. ఈడ కంట్రోల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఓకే, ఏడ పెడదాం. ఇక్కడ పెట్టమన్నాడు, పెట్టినాం. బా ఫుల్గా ఉన్నాయి ఇప్పుడు బండ్లు. ఏమనుకుంటే అంటే ఈ ఈ టొయోటా షోరూంలో ఎట్లా అంటే ఇదే అనమాట. ఈ దగ్గరగా ఉంటుంది. ఇట్లా నాలుగు మంతకాలకు, నాలుగు ఏరియాలకు, ఐదు ఏరియాలకు చాలా దగ్గరగా ఉంటుంది.
వచ్చినాడు.
السلام عليكم.
వాలేకుమ్ సలాం ముదీర్ సలాం.
Service.
అయ్యో సర్వీస్ వద్దు.
ليش تاخير؟
ఏ అన్న దవర్.
تسعة عشر سبعمية اثنين وسبعين.
అయ్యో
تعال. تسعة عشر سبعمية اثنين وسبعين.
నజల్ అన్న చూద్దాం, మన ఎందుకు పిలుస్తాడు అన్న. ఎందుకు లేట్ అయిందంట వాడు. ఒక్క నిమిషమా.
هذه free or no? Today we'll change oil filter, uh, polish recovery type of suspension increase.
Okay Okay
Okay, it will take around two hours with washing. You want washing outside?
خلي ولي washing free.
Free. خلاص.
I will two hours
ممكن لسه. Okay. ها؟
two hours two hours ఉంది.
Two hours.
Okay مو مشكلة washing.
Give me check I D.
هذا free service.
Free free.
ايوه لا لا لا
في واحد ثاني بس، في واحد ثاني free.
في بعض واحد ثاني في موجود ما شاء الله زين.
اه في واحد ثاني بس تاريخ تاريخ ممكن انت ما يحصل. انا كلام تاريخ
آه ما هصل تاريخ. Okay كم هذا كله بلاس free؟
ثلاثة مرات.
ثلاثة مرة ممكن هذا آه ثاني مرة هذا صح؟
بص تاريخ آية ثاني لسه آخر واحد شهر أحد عشر ستة أحد عشر هذا تاريخ.
اوه ممكن ما يقدر
بعدين إذا لا أنت تعال، هذا يقدر
ان شاء الله. انا سوي يعني سوي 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 غيرها.
لما يجي تعال.
Okay okay أحد عشر شهر أحد عشر ان شاء الله انا يجي. Okay
بعدين خسارة واحد service ليش حرام.
اه ايه صح. اسوي هذا الشيء الفيديو فيديو فيديو يوتيوب.
انت تبي فيديو؟
اي
سوي
పర్మిషన్ అడిగినాంపా, లేకపోతే వాడు ఏమన్నా ఎక్కి దిగితే కష్టము. షోరూమ్ బిస్మిల్లా. అయ్యా అయ్యా ముది
تليفون number مال انت كم؟
ఓ double five two eight four six three four. Showroom మీద భలే ఉంటుందప్పా, భలే ఉండేది ఏంది. ఇప్పుడు
جيبه يا محمد.
అన్ని పనులు నీట్గా క్లీన్ చేస్తారు, సర్వీస్ చేస్తారు.
وين كامري؟ كامري كامري وين؟
Camry front side.
చాలా
Finish.
రాస్తున్నారు స్వామి. ఇంకా ఎంతసేపు ఇల్లు
Where is paper paper?
قدام لا انت اللي قدام.
వీళ్ళందరికీ ఎగ్జైట్గా ఉంది, ఏందో వీడియో తీస్తాడు మా వాడు అని. సంకలం ఇది పట్టుకుందాం, కిందకి దింపుదాం బా. ఖలాస్ పర్వాలేదు, చాలా బండ్లు ఉన్నాయి ఈరోజు. మనకింద టూ అవర్స్ చెప్తాడు, చూద్దాం ఇన్షాల్లా. వన్ అవర్లో అయిపోతుంది, వాళ్ళు చెప్తారు టూ అవర్స్ అట్లా అని.
انا في
అయ్యి మౌజూద్ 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 ఈజీ ఈజీ ఉండు. మనం ఈడ ఇంకా ఆటోగ్రాఫ్ ఇల్లా బాయ్ బాయ్ మష్కూర్ సార్ ఖల్లీ మిన్ని.
مفتاح خلي
ఓకే ఓకే, మనం అన్నీ ఇంకా ఇక్కడ పెట్టేసి చూద్దాం ఇంకా. ఓకే, లోపల వెళ్ళిపోదాం. ఇక్కడ ఉండప్ప కెమెరా, ఇక్కడ ఉంటే మనం పని చేసుకోగలుగుతాము. ఓకే,
هذا مفتاح خلي داخل، هذا بس شيل معك كله اغراض خلي داخل، هذا شيل معك.
హాముద్ హాముద్ زين زين. ఆ పేపర్ ఒకటి తీసుకొని మిగతా నేడు బారేసి బాగుంటున్నాడు. ఓకే, పర్వాలేదు. మనము నేను గొర్రెని కాబట్టి మనకు అన్నీ చెప్తారు. ఓకే, ఏం చేయాలా ఎట్లా చేయాలా అనేది. అంటే మనం షోరూంలో ఇట్లా చేపించేది కొత్త కాదు, కానీ ఒక్కోసారి పేపర్ వర్క్ కానీ ఆ సర్వీసు డీల్ కానీ ఇవంతా మారుస్తూ ఉంటారు వాళ్ళు, చేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనకి ఎట్లా అంటే ఇప్పుడు మనకి మళ్ళీ ఏం చెప్తున్నాడు, ఈ ఇయర్లోనే లెవెన్త్ మంత్లో మళ్ళీ సర్వీస్ ఉంది నీకు, ఫ్రీ సర్వీస్ ఉంది చేపించుకో అంటున్నాడు. ఓకే ఫైన్, అంటే మనకి అప్పటికి ఎక్స్ డేట్ రన్నింగ్లో ఉండదు, కానీ మనం చేపించుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా? ఇక్కడ వాళ్ళు చెప్తా అంటే నాకు కొంచెం బాగా అనిపించింది. ఇప్పుడు మనం ఆడ వెయిటింగ్ హాల్లో పోయి ఆడ కూర్చున్నామంటే వాళ్ళు బోరు కొట్టకుండా ఏదైనా సరే మనకి టీలు ఇలాంటివి కాఫీలు ఇలాంటివన్నీ ఇస్తారు. అర్థమవుతుందా? ఎందుకంటే చాలాసేపు ఎవడు ఉండలేడు కదా, అందువల్ల. ఓకే, మనం మేడాన్ని పారేసి మనం సామాన్లు అన్నీ నీట్గా ఏం చేయాలంటే లోపల ఎత్తి పెట్టేయాల. అడుగు ఈ పేపర్లు, ఓ అమ్మో ఇవన్నీ పేపర్లు గీపర్లు, ఈ రోగింతమంతా అంతా కవర్ ఒకటి ఉంది కొత్తదే, దీంట్లో వేసి పెట్టేద్దాం, ఎందుకంటే ఎవరు టచ్ కూడా చేయరు. అర్థమవుతుందా? ఇక్కడ పెట్టేద్దాము, లేకపోతే దీంట్లో దోసేద్దాం. ఓకే ఫైన్, దీంట్లో ఇవి మనం టైంపాస్ కూడా ఉన్నాయి దీంట్లో, అవసరం లేదు టైంపాస్, ఎందుకంటే మనకి టైంపాస్ అయిపోతుంది అది అనమాట. ఇంకా మనము కెమెరా ఎత్తుకొని బయటికి మెల్లిగా బయలుదేరి వెళ్ళిపోదాం. ఇంకా టూ అవర్స్ అంటాడే అన్న, చూద్దాం. భిన్న భిన్న అయిపోతుంది, పెద్ద వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ చేస్తారు కాబట్టి అయిపోతుంది. ఓకే, ఇంకా మళ్ళీ మనం కూడా బయటికి పోదాం. బ్యాగ్ అనేది ఎందుకు ఇస్తున్నాను అంటే మనము కిట్ అని పెట్టుకునే దానికి బ్యాగ్ అవసరం కాబట్టి పెట్టుకున్నాను. ముదీర్
روح لجوا.
के अंदर रखा भैया, शुक्रान मुदीर.
पेपर आपके पास,
ఆ పేపర్ మేరే పాస్
पेपर आपके पास वो बाद में एक
ఏక్ మినిట్ భయ్యా, పేపర్ కావాలి కదా, మర్చిపోయినా మనం ఆడపెట్టినాము ఏమో మళ్ళా.
పేపర్ ఆడ పెట్టేసినామే మళ్ళీ మనము. మా కెమెరా ఒక లెన్స్ వినా అనుకో, మనకి మళ్ళా నాలుగైదు వేలు బొక్క ఇండియా డబ్బులు. మనం భద్రంగా ఉండాలి లెన్స్ అవి. వీడెందో పేపర్ ఇచ్చినాడు కదా, మనము తీసుకుని బయటకు పో అన్నాడు పాపము. ఇదేలే వెయిటింగ్ హాల్లో పోయి కూర్చుండేది. ఇంకా బ్యాగ్ వచ్చి కిట్ అనమాట, కెమెరాలు ఇవన్నీ పెట్టుకునేదానికి. తెలియ భయ్య, మనం ఇంకా లైన్గా పోయి ఆడ ఉందాం. అమ్మా ఆడెవరో ఉన్నారే నాకు తెలిసి, మళ్ళీ తినీరు అనుకుంటా. ఇల్లు క్లోజ్ చేసేద్దాం ఎందుకు కానీ, సరేనా? ఫస్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అస్సలాము అలైకుం. పెడదాం ఇది, టీ తీసుకున్నాం భయ్యా.
बोलो।
एक కాఫీ दे दो బాబా.
शुगर
షుగర్ భయ్యా.
సెల్ఫ్
ఎట్లా మనం ఇష్టం వచ్చినట్లు తాగొచ్చు, కాఫీ అయినా టీ అయినా ఏదైనా సరే. మా తాత పేరు చెప్తే ఫ్రీగా ఇయ్యరు, మా నాయన పేరు చెప్తే అస్సలు ఇయ్యరు. అది భయ్యా మిల్క్ వాళ్ళదేనా? మిల్క్ వాళ్ళు చెప్పాలి మనకి. అలా అది ఈ షోరూంలో ఇంకా సైలెంట్గా ఉంటుంది. Bus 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 ల్యాగ్ ఎక్కువ అని చెప్పి కొంచెం ఇరిటేట్ కావద్దండి. అంతేప్ప చూసిరా, మా తాత పేరు చెప్తాను ఎట్లా ఇంక ఇచ్చేసి అట్లా ఉంటుంది. ఇవన్నీ నమ్మకండి. ఎంత ఎవడు వినా ఇస్తాడు, ఎవడు వినా చేస్తాడు. అర్థమవుతుందా? సరే మరి అట్లయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.